Hi friends, very very good morning అండి. అందరికీ welcome sandeep daily vlogger ఛానల్కి. ఈరోజు అయితే ఒక కొత్త వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. సో ఈరోజు ఇంకా మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకి అయితే లేసాను అనమాట. యాక్చువల్గా ఫోర్ థర్టీకి అలారం పెట్టాను. సో ఇంకా నైట్ కూడా పడుకోవడం లేట్ అయ్యేసరికి మార్నింగ్ లేవడానికి కూడా లేట్ అయిపోయింది. సో యాక్చువల్గా మనం నైట్ బేగా పడుకుంటే మార్నింగ్ అంత బేగా లేవడానికి మనకి హోప్ ఉంటుంది. సో ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే నేనైతే సాంబార్ పెట్టడానికి రెడీ అయ్యాను. కుక్కర్లో అయితే పప్పు పెట్టాను. సో ఒక ఫోర్ విజిల్స్ ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత పప్పుని అయితే తీసాను. ఈలో పూరి కూడా అయితే నిద్ర లేచాడండి. ఇంకా నాన్న టాయిలెట్ అనేసి అంటే వాడికి బయటకు తీసుకువెళ్ళాను. ఇంక తీసుకెళ్ళి వచ్చిన తర్వాత ఇంక పెద్దడు కూడా లేచాడు. ఆడికైతే సైకిల్ సైకిల్కి స్టాండ్ ఇంకా మిర్రర్స్ అయితే వేయించాను అనమాట. అందుకు ఆడు ఇష్టంగా సైకిల్ మార్నింగ్ లేవగానే తొక్కడానికి రెడీ అయిపోయాడు. నేనైతే చిన్నప్పుడు మా ఒక అద్దెకి ఇస్తారు కదా సైకిల్స్, అద్దెకి ఇచ్చిన సైకిల్ మీద రెండు రూపాయలు అద్దెకి తెచ్చుకొని సైకిల్ నేర్చుకున్నామండి. సో మీలో ఎవరైనా అద్దెకి తెచ్చుకొని సైకిల్ నేర్చుకున్నారంటే మాత్రం కామెంట్ చేసి చెప్పండి. నేనైతే అద్దెకి తెచ్చుకున్న సైకిల్ మీద సైకిల్ నేర్చుకున్నాను. ఇంకా చింతపండు అయితే పిలుసుకు పిసుక్కొని సారీ సాంబార్ అయితే పెడుతున్నాను అనమాట ఇప్పుడు. సో సాంబార్ అయితే పిల్లలు తింటారు, ఇంకా లక్ష్మి కూడా ఇష్టంగా తింటుంది. సో మనమైతే ఇంకా మా అమ్మ మా అమ్మ ఇంకా మా నాన్న ఇద్దరు కూడా సాంబార్ చాలా బాగా పెడతారు. వాళ్ళ దగ్గర చాలాసార్లు చూసి చూసి మనకు కూడా వచ్చేసింది అనమాట. ఇంకా ముక్కలు అన్నీ వేసి పులుపు వేసి చింత చింతపండు రసం వేసి ఉప్పు కారం పసుపు అన్నీ వేసి అలా మరగనించాను. తర్వాత పోపు వేసాను, అదిరిపోయింది. ఇంకా పిల్లల కోసం టిఫిన్ కోసం ఇంకా ఇడ్లీ పిండి అయితే ఉంటే ఇంక ఇడ్లీ అయితే పెడుతున్నానండి. సో ఆ ప్లేట్స్లో అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసి ఇంక ఇడ్లీ అయితే పెట్టాను. యాక్చువల్గా మ్యాక్సిమం ఒక వీక్లీలో ఒక ఫోర్ డేస్ టిఫిన్, ఒక ఫోర్ డేస్ ఏమో ఒక త్రీ డేస్ ఏమో ఇంకా ఏదైనా ఎప్పుడన్నా లేదంటే ఇంకా హెల్దీ ఏదైనా బ్రేక్ఫాస్ట్ ఉంటే అది పెడతానమాట. సో మ్యాక్సిమం కొన్ని రోజుల వరకు టిఫిన్ మేనేజ్ చేస్తాను. మంత్ ఎండింగ్లో మాత్రం మనకి చాలా బాగా యూజ్ అవుద్ది అనమాట మనం ఇంట్లో చేసుకునే టిఫిన్. జీతం పడినప్పుడు మాత్రం మ్యాక్సిమం బయట నుంచే తెచ్చేస్తుంటాం బద్ధకంకి, కానీ అలా ఎప్పుడు చేయకూడదు. సో ఎప్పుడు మనం ఒకలాగే ఉండాలి. డబ్బులు ఉన్నప్పుడు ఒకలాగే ఉండాలి, డబ్బులు లేనప్పుడు కూడా మనం ఒకలాగే ఉంటే అప్పుడే మనం సేవ్ చేసుకోవచ్చు అనమాట మనీని. సో కొద్ది కొద్దిగా ఎక్స్పీరియన్స్ అవుతుందండి. సో మ్యారేజ్ అయ్యి నాకైతే సిక్స్ ఇయర్స్ అవుతుంది. సో అందుకు కొద్దిగా ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. ఇంకా ముందు ముందు మంచి ఎక్స్పీరియన్స్ రావాలని కోరుకుంటున్నాను. సో ఇన్ కేస్ నేను చేస్తున్న వాటిలో ఏమైనా తప్పులుంటే మాత్రం ప్లీజ్ ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఇంక లక్ష్మికి అయితే ఇంకా అల్లం ఇంకా యాలకులు లవంగం వేసి మంచిగా టీ అయితే పెట్టాం. టీ అయితే తాగుతుంది. నేనైతే టీ అలవాట్లేదు నాకు, సో అందుకని చెప్పి ఇంకా లెమన్ వాటర్ అనమాట. ఒకరోజు నేను లెమన్ వాటర్ తాగుతాను, ఒకరోజు కాఫీ అయితే తీసుకుంటాను. సో తీసుకొని ఒక five minutes ten minutes stretching చేసుకొని ఇంకా జిమ్కి అయితే బయలుదేరిపోతాను అనమాట. లక్ష్మి ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోతుంది. సో పిల్లలకి అయితే రెడీ చేసి వెళ్తాను. నేను వచ్చిన తర్వాత పిల్లలకి డ్రాప్ చేస్తాను ఇంకా స్కూల్ ఆటోలో. Hi friends, welcome to Sandeep daily vlogger. Friends అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు కూడా ఇంట్లో పనులన్నీ చేసుకుని జిమ్కి అయితే వచ్చాం. సో ఈరోజు వచ్చేసరికి పుష్ డే అనమాట. చెస్ట్ ఇంకా ట్రైసెప్ ట్రైన్ చేస్తాం. చేసుకొని యాజ్ యూజువల్గా డైలీ రొటీన్లోకి ఎంటర్ అయిపోదాం. సో మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి మన వీడియో చూస్తే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ కొద్దిగా సపోర్ట్ చేయండి. ఇప్పుడు చాలా అంటే చాలా ముఖ్యమండి మీ సపోర్టు. సో ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తారని నమ్ముకు నమ్ముతున్నాను. సరే ఇంకా జిమ్కి వెళ్ళిపోదాం, చేసుకొని ఇంటికి వెళ్ళిపోదాం. వ్లాగ్ అయితే ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. Let's go
There was once a day that I would pray for you. I'd go and misbehave just so you'd notice too. Sneaking looks up and down from across the room. And damn, what a hell of a view. I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I
friends, ఇప్పుడే gym నుంచి అయితే వచ్చానమాట. సో ఇవి వచ్చేసరికి బాయిల్ ఎగ్స్ సిక్స్ నెంబర్స్, ఆరు బాయిల్ ఎగ్స్ అనమాట. ఈరోజు కూడా సేమ్ పద్ధతి, లైట్గా సాల్ట్ అయితే వేసాను, మరీ ఎక్కువ వేయకండి, కిడ్నీలు షర్ట్కి వెళ్ళిపోతాయి. వేసాను.
I'm falling fast, sitting here praying this gon' last.
పుల్ల పుల్లగా ఉప్పు కారం నిమ్మకాయ పిండాను, పుల్ల పుల్లగా ఉంది,
Your vibe, always have your back.
కాకపోతే తినలేం.
Like all the same tracks, listen all night in the sheets all black.
Said I'm falling fast, don't remember life before you, that's fact.
Friends, ఇప్పుడైతే లంచ్ అన్నమాట. సో లంచ్ అవర్లో మనం చేయబోతున్నాం paneerrecipe. పన్నీర్ వచ్చేసరికి తీసుకున్నాం తొంభై రూపాయలు పన్నీర్. ఎక్కడుందా
వాషింగ్ మిషన్ పెట్టాను.
పన్నీర్? ఏది
తెచ్చుకోలేదు కదా.
ఏం చాలదురా, ఫ్రిడ్జ్లో పెట్టావా? పన్నీర్ పారిపోయింది, పన్నీర్ కనబడట్లేదండి, పన్నీర్ పారిపోయినట్టుంది. కూరగాయల్లో పెట్టేసేమో.
తేలేదు బాబు, నువ్వే తీసు.
ఏ నేను
దోసకల్లా పని ఏంటిది?
ఏది మరి,
ఏదే
నేనేం తీయలేదురా బయటికి.
తీయలేదా? ఇదేదే
సో మొత్తానికి పన్నీర్ దొరికింది, టీవీ దగ్గర ఉంది పన్నీరు. ఇది వచ్చేసరికి తొంభై రూపాయలు అనమాట. ఎన్ని గ్రామ్స్ అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ ఇది. దీంట్లో మనకి ప్రోటీన్ వచ్చేసరికి eighteen grams per hundred grams. Hundred grams పన్నీర్లో eighteen grams protein ఉంటుంది అనమాట. అంటే టూ హండ్రెడ్ అంటే పద్దెనిమిది రెండు ముప్పై ఆరు గ్రాములు ఉంటుంది. ఓకే, ఇంకా చేసేద్దాం పన్నీరు రెసిపీ. అన్నం అయితే మార్నింగ్ వండాము, పిల్లలకైతే సాంబార్ కట్టేసాము, లక్ష్మికి సాంబారు, మనమేమో paneer. Okay, let's go. Friends, paneer curry ready అయిపోయింది. సో టేస్ట్ చూసేద్దాం. చాలా ఆకలేస్తుందండి. సూపర్. ఉప్పు సాలదు, ఉప్పు సాలదు పర్లేదు,
కారం చాలదు.
ఉప్పు కొద్దిగా వేసుకుంటాం, ఉప్పు సాలదు. ఓకే, వద్దులే,
వద్దా?
కూర్చు తిను నువ్వు, పర్లేదే. నువ్వు తింటానంటే ఉప్పు వేసుకో.
నాకు ఉప్పు పర్లేదు, లేకపోయినా ఓకే.
ఇదేంటి ఇంట్లో ఎవరు లేరు? ఈరోజు బేగా వచ్చాను ఇంటికి, ఏడున్నరకు వచ్చేసాను. చాలా హ్యాపీగా ఉంది. ఇంట్లో ఎవరు లేరు. లక్ష్మి కూర ఉంటుంది, ఇల్లు మేకర్, బంగాళదుంప. ఏ ఎక్కడున్నారు?
గీసిపోయింది.
ఇప్పుడైతే ఎక్కడికి వెళ్ళారు మీరు?
ఇక్కడ గీసిపోయింది ఇక్కడ.
ఏది గీసుకుందిరా? అవును, ఇందాక పడిపోయారు కదా వీళ్ళైతే. స్కూల్ నుంచి వచ్చి సైకిల్ తొక్కడానికి వెళ్ళినప్పుడు పడిపోయారు. అరే పైన మధ్యలో ఉంచమన్నాను రా కొద్దిగా. ఏటి ఇలా కటింగ్ చేసారు అన్నయ్య? కటింగ్కి వెళ్ళారా? తిరిగి
నేను వెళ్ళాను.
కొంచెం తీస్తాను చెప్తాను.
తినిపిస్తు
తిరిగి తిరిగి ఇటు
తిరుగుతా అన్నా. నేను
ఇటు తిరిగి నువ్వు నీ నీ కటింగ్ ఎలాగని చూపించా. అటు తిరుగు, ఇటు తిరుగు. ఓకే బాగుంది, వెరీ గుడ్. వెళ్ళి స్నానం చేయండి.
తెలిసినప్పుడే.
బా అద్దంలో చూసుకుంటున్నా. ఎస్ వెళ్ళి స్నానం చేయండి. ఫ్రెండ్స్, భోజనం చేసిన తర్వాత ఒక కీర దోసకాయ, అలాగే ఒక క్యారెట్, ఉల్లిపాయ.
ఒక ఉల్లిపాయ, ఒక దొండకాయ,
భోజనం చేసిన తర్వాత తింటే చాలా మంచిది.
ఒక దొండకాయ ఉల్లిపాయ తింటా.
ఇప్పుడు లక్ష్మి పాట పాడుతుంది, పాట పాడు,
నాకే పాట రాదు.
ఏదో ఒకటి పాట పాడు. రేట్ వచ్చాక
తినడమా?
తినేసి పడుకో,
ఆ?
తినేసి పడుకో.
ఆ.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. రేపు మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Thank you so much.